ఈ ఇన్ఫెక్షన్లు కాకుండా ఇంకేమైనా మెదడు వాపుకి కారణాలు ఉంటాయా సార్?
యాహ్! సో, ఇన్ఫెక్షన్ కాకుండా ఇవి ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అని చెప్పాను కదండీ.
అవును.
సో, ఆటో ఇమ్యూన్ కండిషన్స్‌లో ఏమవుతుంది అంటే మన ఇమ్యూనిటీ మన బాడీని అఫెక్ట్ చేయడం స్టార్ట్ చేస్తుంది. సో, అది కొన్నిసార్లు పారానియోప్లాస్టిక్ అంటేనేమో ఏదైనా ట్యూమర్ కానీ క్యాన్సర్ కారణంగా వచ్చేది. సో, మన ఇమ్యూనిటీ ట్యూమర్‌కి, క్యాన్సర్‌కి అగెయిన్స్ట్‌గా ఫైట్ చేయకుండా దాంతో పాటు ఫైట్ చేస్తూ మన బాడీని కూడా మన ఎఫెక్ట్ చేస్తుంది. సో, దాని కారణంగా కూడా పారానియోప్లాస్టిక్ encephalitis అంటాం. సో, దానివల్ల కూడా మెదడు వాపు వస్తుంది. కొన్ని ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అంటే ఏ కారణం ఉండదు, దాంతటదే కొన్ని యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేయడం వల్ల, మన రోగనిరోధక శక్తి యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేయడం వల్ల అది వెళ్ళి మన బ్రెయిన్ ఎఫెక్ట్ చేస్తుంది. సో, దాని కారణంగా కూడా మెదడు వాపు అనేది వస్తుంది. అందులో చాలా రకాలు ఉంటాయండి. ఎన్ఎండిఏ అని, క్యాస్పర్ అని, యాంటీ గ్లూటమేట్ అని చాలా రకాలు ఉంటాయి.
ఓకే.
ఒక 5 నుంచి 10% మనకు తెలిసినవి ఉంటాయి, ఒక 50% తెలియనివి ఉంటాయి.
ఓకే.
దాన్ని సీరో నెగటివ్ ఆటోఇమ్యూన్ encephalitis అంటాం. అంటే ఇప్పటివరకు ఇంకా మనం ఇంకా కనుక్కొని యాంటీబాడీస్ కూడా ఉంటాయి.
ఓకే.
సో, బట్ ఓవరాల్ ఆటోఇమ్యూన్ అన్ని డయాగ్నోస్ చేయొచ్చు, బట్ ట్రీట్మెంట్ అన్నిటికీ ఒకేలా ఆల్మోస్ట్ ఇంచుమించు సుమారుగా ఒకేలాగా ఉంటాయి. సో, వాటికి ఏంటంటే కొంచెం స్టీరాయిడ్స్ అని ఇస్తాము, ఐవీఐజీ అని ఇంజెక్షన్స్ ఇస్తాము, ప్లాస్మా ఎక్స్చేంజ్ అంటాం, రక్త మార్పిడి అంటాం. అంటే రక్తం తీసేసి క్లీన్ చేసి మళ్ళీ ఎక్కిస్తాము.
ఓకే. ఓకే.
సో, అలాంటి కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి. సో, పేషెంట్ జబ్బు పరంగా చూసుకొని దాన్ని బట్టి పలు రకాలుగా ట్రీట్మెంట్ అనేది ఇవ్వాల్సి ఉంటుందండి.
ఓకే. అంటే ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కోలుకోవడానికి ఎంత టైం పడుతుంటుంది సార్?
సో, ట్రీట్మెంట్ అయిపోయాక కోలుకునేది జబ్బు తీవ్రత బట్టి ఉంటుందండి, ఏ కారణం వల్ల వచ్చిందనేది ఉంటుందండి.
Okay.
సో, సపోజ్ ఇప్పుడు ఇన్ఫెక్షన్ కారణంగా తీసుకున్నారనుకోండి, సింపుల్ ఇన్ఫెక్షన్స్ అనుకోండి, వాళ్ళు త్వరగానే కోలుకుంటారు. ఒక యూజువల్గా 7 to 14 days అంటే వారం నుంచి 2 వారాల వరకు ట్రీట్మెంట్ ఇస్తాము, దాని తర్వాత ఇమీడియట్గా కోలుకుంటారు. ఒకవేళ జబ్బు తీవ్రతగా ఎక్కువగా ఉండి మెదడు ఎఫెక్ట్ అయిందనుకోండి, అప్పుడు రికవరీ ప్రాసెస్ అనేది చాలా స్లోగా ఉంటుంది. అప్పుడు వారాల నుంచి నెలలు కూడా నడుస్తుంది. ఈ ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అని చెప్పాను కదండి. సో, దానికి ఏంటంటే 3 to 5 years అంటే 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు, కొంతమందికి లైఫ్ లాంగ్ కూడా ట్రీట్మెంట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. కొన్నిసార్లు క్యాన్సర్ పరంగా అనుకోండి, ఆ క్యాన్సర్ అండర్లయింగ్ క్యాన్సర్ గడ్డ తీసేయడం వల్ల కానీ, లేకపోతే స్పెసిఫిక్ క్యాన్సర్ ట్రీట్మెంట్ వల్ల కానీ వాపు అనేది క్యూర్ అయిపోతుంది. సో, చాలా కారణాలు ఉంటాయి. సో, కారణం బట్టి డ్యూరేషన్ అనేది, రికవరీ అనేది వేరీ అవుతుంటుంది అనమాట.
Okay.
So, ఏ కారణం వల్ల అనేది మనం చూసుకొని స్పెసిఫిక్గా ట్రీట్మెంట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది.
ఓకే. సో, జనరల్లీ మెదడు వాపుతో వచ్చిన వాళ్ళకి ట్రీట్మెంట్ తర్వాత క్యూర్ అయిన తర్వాత కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది? ఇంకా ఇంకా లైఫ్ అంతా కూడా వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే బాగుంటుంది?
సో, ఎప్పుడైనా మెదడు వాపు వచ్చాకండి మనము ట్రీట్మెంట్ అనేది అయిపోతుంది. అంటే యూజువల్గా బాగా సిక్గా ఉన్నారనుకోండి, ఐసీయూలో అలా పెట్టాల్సి ఉంటుంది. కొంచెం స్టేబుల్గా ఉన్నారనుకోండి, వార్డ్లోనే ట్రీట్మెంట్ ఇస్తాం. బట్ ఒకసారి వాళ్ళు మెదడు అఫెక్ట్ అయినప్పుడు ఏమవుతుంది అంటే అండి, మనకు బాడీ ఫంక్షన్స్ అనేవి అఫెక్ట్ అవుతాయి. అంటే కాళ్ళు చేతులు సరిగ్గా పనిచేయకపోవడం, మాట రాకపోవడం అలాంటివి ఉంటాయి.
Okay.
సో ఒకవేళ ఫిట్స్ లాగా ఉందనుకోండి, దాని స్పెసిఫిక్ మందులు చాలా ఏళ్ళు నడుస్తాయి, 1-2 ఇయర్స్ అని టాబ్లెట్స్ అన్ని కరెక్ట్గా వేసుకోవాలి, రెగ్యులర్ చెకప్స్కి రావాల్సి ఉంటుంది. అదే కాకుండా రిహాబిలిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే Physiotherapy rehabilitation అంటాం.
Okay.
అంటే కాలు చేయి పనిచేయని వాళ్ళకి కొంచెం కాలు చేయి ఎక్సర్సైజ్ చేయడము, రెగ్యులర్ వాకింగ్ చేయడము, ఫుడ్ కరెక్ట్ టైంకి తినడము. సో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి. అవి చాలా ఏళ్ళు తరబడి మనం ట్రీట్మెంట్ అనేది నడుస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.